అన్ని సీజన్‌లు చూసారా? ఈ సీజనేనా చూసేది?
లేదు బ్రో. ప్రతి సీజను అలా అలా చూస్తా. 50% అయితే చూస్తాను.
హ్మ్.
కంపల్సరీ చూస్తాను. ఎందుకంటే 'బిగ్ బాస్' షో అనేది one of the big entertainment show in Telugu film industry. So, I will watch every season.
So, 'Bigg Boss 9' అయితే చూస్తన్నారు.
Yeah! చూస్తున్నా.
సో, 'బిగ్ బాస్ 9' పైన మీ ఒపీనియన్ ఏంటి?
యాహ్! 'బిగ్ బాస్ 9' అనేది స్టార్టింగ్‌లో స్లోగా స్టార్ట్ అయింది.
హ్మ్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయిన తర్వాత కొంచెం వైల్డ్‌గా ఉంది.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడే ఎంటర్‌టైన్‌మెంట్ బాగా పెరిగింది. యాహ్!
అంటే ఇప్పుడు 'బిగ్ బాస్' షో కరెక్ట్‌గా నడతలేదని జెప్పి, బ్యాన్ జేయాలని జెప్పి, లేతే జనాలు, ఫ్యామిలీస్ వీళ్ళంతా ఈ ఆపేయాలని అంటే చాలామంది మాట్లాడుతున్నారు ఈ విధంగా.
హ్మ్. హ్మ్.
సో, చానా నెగటివిటీ అయితే వస్తుంది.
హ్మ్.
మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఏ షో అయినా అనేది కెమెరా ముందే జరుగుతది. కెమెరా ఎనకైతే ఏది షో జరగదు. ఒక షో ఆపాలి అనే థాట్ అనేది రాంగ్ డెసిషన్. అది ఎంటర్‌టైన్‌మెంట్ షో. బట్ అది ఎంటర్‌టైన్‌మెంట్‌గానే నడుస్తది. అది ఆపడం వల్ల జనాలకేమీ రాదు. అది ఉండడం వల్ల జనాలు ఏదో పొందుతారని చెప్పలేను. కాబట్టి ఇది one type of time pass show. That's it. అంతే.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు వచ్చిన కంప్లెయింట్ ఏందంటే, పిల్లోళ్ళు చూస్తున్నారు, ఇంట్లో ఆడోళ్ళు, ఫ్యామిలీస్ అంతా చూస్తన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడుండే 'బిగ్ బాస్' పైన ఇప్పుడుండే 'బిగ్ బాస్' ఏందంటే, టీఆర్‌పీల కోసం వాళ్ళు చేసే చెత్త చెత్త పనులన్నీ ఇప్పుడు పిల్లోళ్ళు చూస్తుంటారు కదా! అంటే వాళ్ళకి ఇప్పుడు మంచి చెడు తెలీదు కదా!
యెస్.
సో, అంటే ఎట్లా వాళ్ళ పైన ఏమైనా పడతదంటారా ఇంపాక్ట్?
యాహ్! ఒక 'బిగ్ బాస్'ని ఆపడానికి ముందు మనం చాలా యాప్స్‌ని కూడా ఆపవలసొస్తది. ఎలాగనుకుంటే ఫేస్‌బుక్స్ గాని, ఇన్‌స్టా గాని, ట్విట్టర్ గాని ఏది చూసినా ఓపెన్ డ్రెస్సు ఓపెన్ బేర్ బాడీతో చాలా వీడియోస్ వస్తున్నాయి. కానీ దానికి మించిన బ్యాడ్ అయితే ఈ 'బిగ్ బాస్' షోలో ఏం లేదు. 'బిగ్ బాస్' అనేది ఒక కంటెస్టెంట్‌లతో అది ఒక గేమ్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
మనం బ్లైండ్‌గా దాన్ని నెగెటివ్‌గా ఆలోచిస్తే మనం నెగెటివ్‌లోకే ఎళ్తాం.
హ్మ్.
కాబట్టి షోలో అనేది ప్రతిదీ everything is done in front of camera. కాబట్టి వాళ్ళేదో డార్క్ రూమ్‌లోకెళ్ళిపోయి ఏవో చేసేది కాదు. అది ఓపెన్‌గానే జరుగుతది. అందరూ చూస్తారని వాళ్ళకి తెలుసు.
హ్మ్.
చూసే వాళ్ళకి గూడా అది నిజమని గూడా తెలుసు.
హ్మ్.
మళ్ళా దాని మీద బ్యాన్ చేయాలనేది రాంగ్ డెసిషన్ అది.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడు 'బిగ్ బాస్' స్టార్ట్ చేసే వాళ్ళు స్టార్ట్ చేయడం అంటే, మనం సెలబ్రిటీల గురించి ఏదో
హ్మ్. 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 గట్టిగా మాట్లాడు. హ్మ్.
తెలుసుకుంటాం అన్నట్టు స్టార్ట్ చేశారు.
హ్మ్. యెస్.
సో, ఇప్పుడు అది ఉందంటారా? ఖచ్చితంగా ఇప్పుడు ఉండే వాళ్ళంతా సెలబ్రిటీస్ అంటారా?
యాహ్! 'బిగ్ బాస్' అనేది సెలబ్రేట్స్ కాదు. కొత్త సెలబ్రిటీలు ఇంకా సెలబ్రేట్ అవ్వడానికి ట్రై చేస్తున్న వ్యక్తుల కోసం అది క్రియేట్ అయిన ఒక ప్లాట్‌ఫార్మ్ అది.
హ్మ్. హ్మ్.
సో, అట్లాంటి వాళ్ళే సామాన్యులు గూడా ఒక ప్లాట్‌ఫార్మ్ ఉండాలి. సో, జనాలకు మనం పరిచయం అవ్వడానికి ఒక ప్లాట్‌ఫార్మ్. అది ఒక బిజినెస్ పరంగా మేనేజ్‌మెంట్ క్రియేట్ చేసింది.
హ్మ్.
సో, దాన్ని ఆ విధంగానే చూడాలి గానీ, ఈ షో వల్ల జనాలు చెడిపోతున్నారు అనుకునే it's a wrong decision.
Okay.
జనాలు ఏ షో వల్ల చెడిపోరు.
హ్మ్.
జనాలు వాచ్ అండ్ లీవ్ it.
హ్మ్.
చూసి వదిలేస్తారు అంతే.
సో, ఇప్పుడు ఈ 'బిగ్ బాస్ 9'లో ఇప్పుడు ప్రెజెంట్ ఉండే 'బిగ్ బాస్'లో అయితే ఇప్పుడు లోపల కంటెస్టెంట్లు ఏవైతే చేస్తున్నారో, ఇప్పుడు వాళ్ళు టీఆర్పీల కోసం చేస్తున్నారా?
ఆ! యెస్. హ్మ్.
అసలు నిజం చేస్తున్నారా? ఒకవేళ లేకపోతే బిగ్ బాసే ఇదంతా చేపిస్తున్నాడా అనేది తెలియదు.
హ్మ్.
సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? అవన్నీ చేయడం ఇదంతా వాళ్ళు ఓన్గా చేస్తానంటారా? లేకపోతే టీఆర్పీ కోసం చేస్తారంటారా?
అది గేమ్ అబ్బా! గేమ్‌లో గేమ్ అనేది ఎంత ఎక్సైటింగ్‌గా, ఎంత రొమాంటిక్‌గా, ఎంత కామెడీగా, ఎంత గేమింగ్‌గా ఉంటేనే జనాల్లో ఎక్సైట్‌మెంట్ క్రియేట్ అవుద్ది. అక్కడ గ్లామర్ ఉంటది. నెక్స్ట్ రొమాన్స్ ఉంటది. నెక్స్ట్ జోక్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది. ఇవన్నిటిని మనం ఫోకస్ చేయాలి.
హ్మ్.
కానీ ఏ వ్యక్తి కూడా ఆళ్ళు ఒక స్టేజ్‌లో ఉన్న వ్యక్తులు అక్కడికెళ్ళి బజార్‌లాగా బిహేవ్ చేయరు కదా! అది గేమింగ్‌లో ఒక పార్ట్‌గానే చూడాలి గానీ, దాన్ని నెగెటివ్‌గా చూడొద్దనేది నా ఫీలింగ్.
ఓకే.
హ్మ్. యాహ్!
అంటే ఇప్పుడు బిగ్ బాస్‌లో ఇంతకుముందు ఉన్నాయి లవ్ స్టోరీలు ఎప్పటినుంచో.
యాహ్!
కానీ ఇవి అంత అంటే జెన్యూన్‌గా కనిపియట్లే. అంటే మీకు ఎలా అనిపిస్తున్నాయి లవ్ స్టోరీలు?
యాహ్! స్టార్టింగ్ ఇది నైన్త్ 'బిగ్ బాస్ 9' ఇది.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఇప్పుడు 9 వరకు చూడండి. అందులో క్రియేట్ అయిన లవ్ స్టోరీలు గాని, బయట ఎక్కడైనా సక్సెస్ అయ్యాయా?
హ్మ్.
ఒక్కటి కూడా సక్సెస్ అవ్వలే.
హ్మ్.
అది గేమింగ్‌లోనే. ఒక సినిమాలో ఒక హీరో ఒక హీరోయిన్‌ని లవ్ చేస్తాడు, పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళు బయట అలాగ తిరగరు గదా! అది ఒక గేమింగ్ లాగే మనం చూడాలి. ఆ క్షణానికే అది లవ్ ట్రాక్ నడుస్తది. బయటకొచ్చేసిన తర్వాత వాళ్ళ ఇండివిడ్యువల్ లైఫ్ వాళ్ళు కంటిన్యూ చేయాలంటే చేసుకుంటారు. లేకపోతే వదిలేస్తారు. That's it.
okay.
That is game, game, game. హ్మ్.
So, ఇప్పుడు మన వైల్డ్ కార్డ్ ఎంట్రీసు వల్ల షోకు కొంచెం కళ వచ్చిందని చెప్పారు.
హ్మ్.
సో, అలేఖ్య చిట్టి పికిల్స్ ఆమె ఉంది కదా!
హ్మ్.
రమ్య.
యాహ్!
ఆమెను తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ మీ ఒపీనియన్ ఏంటి తీసుకురావడం?
యాహ్! అలేఖ్య ప్రియ ఆల్రెడీ ఆమెకి టీఆర్‌పీ రేటింగ్ ఉంది. ఎందుకంటే యూట్యూబ్‌లో వన్ ఆఫ్ the స్టార్ కాబట్టి.
హ్మ్.
ఇక్కడ ఒక నేమింగ్ ఉన్న వాళ్ళే తీసుకుంటారు 'బిగ్ బాస్‌లో'.
హ్మ్.
సో, అలేఖ్య ప్రియ కావచ్చు, దువ్వాడ మాధురి అవ్వచ్చు, ఇంకా ఒక 4 బాయ్స్ అవ్వచ్చు. సో, అలేఖ్య ప్రియ ఆమె ఒక కంటెస్టెంట్ అంతే.
హ్మ్.
దానికి ఇంకా రీజన్ ఉండదు. ఆమె గేమింగు సిట్యుయేషన్స్ బాగా హ్యాండిల్ చేస్తే he will get win.
హ్మ్.
She will get win. హ్మ్.
So, ఫైనల్‌గా 'బిగ్ బాస్' గురించి ఇప్పుడు బయట వచ్చే నెగటివిటీ చేసే వాళ్ళకి, లేకపోతే ఓన్లీ 'బిగ్ బాస్‌లో' ఈ రొమాన్సు ఇవే ఉన్నాయని అనుకునే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
హ్మ్. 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 అది మనం ఆలోచించడం అది రాంగు. మనకి నచ్చితే ఆ షో చూడండి. నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని మనం అది షోని నెగెటివ్ ఎవరు ఇప్పుడు బతకాలనుకుంటే ఏదో ఒకటి చూపిస్తేనే బతకగలరు. వాళ్ళు టీఆర్‌పీని పెంచుకోవాలంటే they have to do something. అంతేగాని మనకి నచ్చలేదని ఆ షోని ఆపమనడం అనేది రాంగ్ డిసిషన్ అని నా ఫీలింగ్. Thank you.
Bharani గారి ఎలిమినేషన్ ఫేర్ అన్ఫేర్ అండి?
ఎవరు?
భరణి గారిది.
యాహ్! భరణి గారి ఎలిమినేషన్ is 100% ఫెయిరే. ఎందుకంటే ఆయన ఒక గేమ్ ఆడాడు, నటించాడు, యాక్ట్ చేసాడు. సడెన్‌గా టెంప్ట్ అయిపోయి ఒక అమ్మాయి కిస్ చేసాడు. అది జనాలకి నచ్చలేదు. అందువలనే ఎలిమినేట్ చేశారని నా
భరణి కాకుండా ఇప్పుడు శ్రీజది కూడా రెండు వాళ్ళిద్దరి అన్ఫేర్ అంటున్నారు కదా.
ఇప్పుడు శ్రీజ, దమ్ము శ్రీజ కూడా.
శ్రీజ ఇక్కడ అదేం అన్‌ఫెయిర్, ఫెయిర్ అని ఉండదు. ఓటింగ్ చూస్తారు. వాళ్ళ యొక్క వే ఆఫ్ బిహేవియర్ చూస్తారు. And next how they are entertain the people. వాళ్ళు ఎంతవరకు ప్రజల్ని ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తున్నారనేది కూడా చూస్తారు. వాళ్ళు సడెన్‌గా వచ్చి డ్రెస్‌లేసుకొని అందరితో నాలుగు కబుర్లు చెప్పేసి అలాగే నడిపిస్తే వాళ్ళు ఫిట్ అయిపోతారు త్వరగా. అంతే. అంతేగాని గేమ్ ఆడాలి. ఎగ్జైట్‌గా చేయాలి. కానీ వాళ్ళు సేఫ్ గేమ్ ఆడితే త్వరగా ఎళ్ళిపోతారనేది నా ఫీలింగ్. ఆ విధంగా భరణి గారు సేఫ్ గేమ్ ఆడారు. అందుకే సేఫ్‌గా బయటకొచ్చేసారనేది నా ఫీలింగ్.
అంటే భరణి దమ్ము శ్రీజ ఇద్దరు టాప్ 3 ఓటింగ్‌లో ఉండే.
యాహ్!
వాళ్ళు ఎలిమినేషన్ అయిన వీక్‌లో వాళ్ళిద్దరు టాప్ 3లో ఉండే.
యాహ్!
కానీ అయినా కూడా వాళ్ళని ఎలిమినేషన్ చేసిర్రు కదా!
యాహ్! ఇక్కడేంటంటే ఓటింగ్ చూస్తారు. నెక్స్ట్ వాళ్ళ ఎంటర్‌టైన్‌మెంట్. ఆళ్ళు జనాల్ని ఏ విధంగా ఎంటర్‌టైన్‌మెంట్ ఇక్కడ ఓటింగు ఎంటర్‌టైన్‌మెంట్ ఎంటర్‌టైన్ అయిన ప్రజలందరూ ఓటెయ్యరు. ఓటేసిన వాళ్ళందరూ ఎంటర్‌టైన్‌మెంట్ అవుతారని కూడా నేను చెప్పలేను. ఎందుకంటే అక్కడ ఓటింగు చూస్తారు. ఎంటర్‌టైన్‌మెంట్ కూడా చూస్తారు. ఎవరైతే ఈ రెండిటిని బ్యాలెన్స్ చేస్తారో వాళ్ళే హౌస్‌లో ఉంటారు. నెక్స్ట్ గేమింగ్ ఎవరు బాగా ఆడతారు, సిట్యుయేషన్స్‌ని ఎవరు హ్యాండిల్ బాగా చేస్తారో అవి కూడా చూస్తారు. ఇక్కడ కోపం ఉండాలి, సీరియస్‌నెస్ ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి, జోక్స్ ఉండాలి. అన్నీ కన్సిడర్ చేసినాకే బిగ్ బాస్ డెసిషన్ తీసుకుంటారనేది నా feeling.
Okay.
Okay.
Okay. Thank you భయ్యా.
Thank you.
Thank you.